సైజ్ తక్కువైనా బెస్ట్ క్వాలిటీ బంగారం, రంగు బాగుంది, బెస్ట్ ఒరిజినల్ త్రీ ఫోర్ ఉన్న దాంట్లో డీలక్స్ ఇదే బెస్ట్ ఇదే.
విషయం ఏంటంటే అది ఆ మార్క్ ఆయన వేసుకున్నాడు ముప్పై రెండుకి. ఆయనకి ఏంటంటే ఇరవై రెండే కావాలంట. చివరికి ఆయన ఏం ఆలోచించాడంటే ఆ పది ఏసీలో పెట్టుకుంటాను అంటున్నాడు. ఈ సోపంతా లేకుండా
ఉన్న దాంట్లో ఇదే డీలక్స్ కండి. ఇవాళ యాడ్లో యాడ మంచి క్వాలిటీ కనపడలే, ఇంకా ఇంతకన్నా క్వాలిటీ కనపడలే. బెస్ట్ బెస్ట్ డీలక్స్ మధ్యలో డీలక్స్ అండి. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా పదమూడు వేల ఐదు వందలు అడిగారంట, పద్నాలుగు వేలు అయితేనే చెబుతున్నారు. ఇది పదమూడు ఐదు పదమూడు వేల ఐదు వందలు అడిగారంట, పద్నాలుగు వేలు అయితేనే ఇస్తానంటున్నారంట. క్వాలిటీ మాత్రం సూపర్, అసలు ఇంత క్వాలిటీ లేవు యాడ్లో. అంతా తెలపరే నెంబర్ ఫైవ్ అంతా తెలపరే. లాస్ట్ ఇయర్ నెంబర్ ఫైవ్ ఈ రకాలు పదివేలు వేసారు. అంటే చమక్కుంది వల్ల సరే మామూలుగా అయితే తొమ్మిది వేలే అడిగారంట. ఒక పార్టీ ఆర్డర్ ఉండి పదివేలు అడిగారంట, తొమ్మిది వేలు ఎక్కువ అడిగారంట. ఆరు వేలు వేసారు సీడ్ తాలు. ఈ three four one crossing three four one తాలు కిందైనా క్రాసింగ్ తాలు కిందైనా ఈ రకాలు ఆరు వేలు వేసారు. ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు ఎత్తున్నారు. ఇవి మరీ మీడియాలు తేజ పన్నెండు వేలు వేసారు అంతేగా, వన్ ట్వంటీ లాస్ట్ ఇయర్ కన్నా. ఏంది మరి నంత నల్లగా అయిపోయినాయి, డార్క్ అయిపోయినాయి షార్క్లు. పదివేలు వేసారంట, ఎరుపే బాగా డార్క్ అయిపోయింది. Medium best three thirty four పదకొండు వేలు అంట. త్రీ థర్టీ ఫోర్ లేస్కాయ అడిగారా ఎనిమిది వేల ఐదు వందలు
లేదు కానీ
మనకు వీడియోకి.
అర్థమైంది, అందుకే ఉన్నదే చెబుతున్నా.
లాస్ట్ ఇయర్ ఎనిమిది వేల ఐదు వందలు అడిగారంట. ఇవి అయితే మరీ ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు వేసారంటే ఇవి ఈ సంవత్సరాన్ని మరీ మీడియా తెల్లపర తిరిగింది. ఈ సంవత్సరాన్ని పదివేలు పదివేల ఐదు వందలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ మీడియంలో మంచి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా మీడియంలో మంచి పదివేలు పదివేల ఐదు వందలు. క్లాసిక్ అండి బెస్ట్. ఇలా పదకొండు వేలు అడుగుతున్నారంట, పన్నెండు వేలు రాయట్లేదు ఎవరు. బెస్టే పదకొండు వేలు అడుగుతున్నారు. త్రీ థర్టీ ఫోర్ స్లో అయ్యేపాటి క్లాసిక్ స్లోగా అడుగుతున్నారు. మొన్నటిదాకా ఈ పన్నెండు వేలు పోయింది, ఇవాళ పదకొండు వేలు అడిగారంట. అంటే పదకొండు వేలు ఇయ్యలేదులేండి, అడిగారు అంతే, ఇవ్వలా. నంబర్ ఫైవ్ అండి మీడియాలే కానీ మంచి ఈ సంవత్సరాన్ని రంగులు చూసారా బాగున్నాయి. నంబర్ ఫైవ్ మీడియాలే మంచి పదకొండు పదివేల ఐదు వందలు పదివేల ఐదు వందలు పదివేల ఐదు వందలే. రంగులు చూడండి ఎంత బాగున్నాయి. ఇవేమో కుబేరా అండి బెస్ట్లు పన్నెండు వేలు వేసారు. బాగుంది, సైజు బాగుందిలేండి, పర్లేదు, బెస్ట్. డీలక్స్ ఏం కాదు, బెస్టే. పన్నెండు వేలు వేసారు Kubera. One zero eight one అండి డీలక్స్, సూపర్ డీలక్స్ ఏం కాదు. పన్నెండు వేల ఐదు వందలు వేసారు. డీలక్సే కానీ సూపర్ ఏం కాదు, చమక్కలేదు. తేతాలు పదివేలు వేసారు. ఇది తొమ్మిది వేల ఐదు వందలు అడుగుతున్నారు. కాకపోతే ఇద్దరు రెండు లాట్లు పదివేలు వేసారు. ఒకళ్ళు బాగానే ఉన్నాయి, రెండు రంగులు బాగున్నాయి తీర్థాలు. పోయిన సంవత్సరానికి తెలపర తిరిగిపోయింది, కాకపోతే హెవీగా తిరగల. కాబట్టి తొడేలు తీసేవాళ్ళకి పనికిరావు. గ్రేడింగ్ బాగుందని తొడేలు తీసేవాళ్ళు ఇట్లా తొమ్మిది వేల ఐదు వందలు అంట. ముప్పై రూపాయలు పదమూడేళ్ళు డీలక్సే, అంటే సూపర్ డీలక్స్ ఏం కాదు, సూపర్ డీలక్స్ ఏం కాదు. పదమూడేళ్ళు వేసారు.
Medium best, medium best Teja. Size తక్కువ, కలర్ ఉందిలేండి, డార్క్ కలరే. Medium best Teja, medium బెస్టే, బెస్ట్ ఏం కాదు. టూ సిక్స్లు పదిహేను వేల ఐదు వందలు అడుగుతున్నారు. ఓ ఏంది గాలి ఇంత ఉంది? రోమి టూ సిక్స్ అండి, మీడియం బెస్ట్ కింద వచ్చింది. పద్దెనిమిది వేలు వేసారండి లాట్. సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ అంతే. సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ పద్దెనిమిది వేలు రాశారు. ఆ సైజు ఉంది, ముడత ముడత లేదు, రంగు బాగుంది. ఇవి వచ్చేసి తొమ్మిది వేలు రాశారు. పదివేలు చెబుతున్నారు, తొమ్మిది వేలు అయితే రాశారు. ఇవి కూడా last year double five three one Syngenta, double five three one Syngenta last ఇయరే ఎనిమిది వేలు పడ్డాయంట. ఎట్లయినా చూడు, నలపకాయ కూడా ఉంది దాంట్లో. సింజెంటా బ్యాటింగ్ ఏంటంటే పౌడర్ వాళ్ళు బాగా కొంటున్నారు. మీడియా బిఎఫ్ లాస్ట్ ఇయర్ అయినా సరే. స్పార్కిల్ ఇవి, షార్క్ కాదు, స్పార్కిల్ స్పార్కిల్ బెస్టే. పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు రాశారంట. స్పార్క్ షార్క్కి తేడా తేడా ఉంది. స్పార్క్ ఏంటంటే ముడత వచ్చింది కాయ. పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్. సన్నంగా ఉంటాయి, సన్నం టైప్, రంగులు బాగుంటాయి. త్రీ థర్టీ ఫోర్లు బెస్ట్లు అండి, బెస్ట్ అంతే, బెస్ట్ ప్లస్ కూడా కాదు, బెస్ట్. చూసారా నిండు రంగు, బెస్ట్లు నిండు రంగు. పదమూడు వేలు వేశారు. రంగు చూడండి ఎంత బాగున్నాయి. ఇవి కూడా రంగులు బాగున్నాయి. రంగు పెద్దగా లేదు. ఆరు ముహూర్తాలు ఏడు వేల ఐదు వందలు వేశారంట. ఏడు వేల ఐదు వందలు వేశారు. ఇది ఆరుమూరు తాలు.
మీడియం బెస్ట్లు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు వేసారు. మీడియం బెస్ట్లే బాగున్నాయి, రంగులు బాగున్నాయి. పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు Armoor. Medium best double five three one Syngenta ఈ సంవత్సరాన్ని పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు అడుగుతున్నారు. రంగు బాగుంది ఈ సంవత్సరాన్ని. ఈ సంవత్సరాన్ని అయినా ఆర్మూర్ రండి, మీడియాలైనా రంగులు చూడండి ఎంత బాగున్నాయో. ఈ సంవత్సరాన్ని మీడియమే పదకొండు వేల ఐదు వందలు వేశారు. మొన్నటిదాకా ఈ పదకొండు వేలే, ఇవాళ పదకొండు వేల ఐదు వందలు వేశారు. అంటే కొద్దిగా ఆర్మూర్లు అడుగుతున్నారు. చూసారా రంగు చూడండి ఎట్లుందో, మీడియం అయినా. ఏదో two zero four three crossing తాలంట, రంగు బాగుంది. ఐదు వేల ఐదు వందలు వేశారు. ఆరు వేలు కూడా రాయలే ఎవరు. రంగు ఉందిలే కానీ కాకపోతే ఈ కలర్ కలర్ వస్తాయి కానీ కారం ఉండవు వీటిలో, కారం ఉండదు. ఇది రంగు అయితే ఉండిద్ది. ఆ రంగులు బాగుంటే ఆరు వేలు వేస్తున్నారు త్రీ థర్టీ ఫోర్ తాలు. మరి వైట్ పేపర్లు తగులుతాయి కానీ ఈ రంగులు బాగుంటే ఐదు వేలు ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు వేస్తున్నారు. గర్భాలు పోతే బూజు బట్టిని రాసి పోసి ఇలా వాటర్ స్ప్రే చేస్తున్నారు రాసులు పోసి. అంటే బూజు బట్టిని ఏంటంటే అండి డ్యామేజ్ ఎక్కువ కనపడిద్ది. ఇలా రాసి పోసి వాటర్ స్ప్రే చేస్తారు. దీనివల్ల ఏంటంటే షైనింగ్ వచ్చిద్ది. ఆ బూజు బట్టిని అన్నీ ఫంగస్ అట్లాంటివి అన్నీ పోతాయి. కొద్దిగా రంగు కొద్దిగా మా బాగా కనబడతాయి. ఇలా ఉంటాయి. గర్భాలు పోయినాయి, బాగా గర్భాలు పోతే ఇలా డ్యామేజ్ అయ్యి రాసి పోసింది. ఇదిగోండి ఇలా ఇలా స్ప్రే చేస్తారు. ఏంటంటే కొద్దిగా షైనింగ్ వచ్చింది కాయ. కాబట్టి ఇది ఆరిద్ది, ఆరాలా గ్రేడింగ్ చేస్తారంట. దీంట్లో ఈ కాటికాయలు ఉన్నాయన్నీ ఏరుతారంట, ఆడోళ్ళు వచ్చి గ్రేడింగ్ చేస్తారన్నమాట.